ఏలూరు పవర్పేట న్యూ జనరేషన్ హై స్కూల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. పవర్పేట న్యూ జనరేషన్ క్యాంపస్లో ఏర్పాటు చేసిన ఏసుక్రీస్తు జననం విశిష్టతకు ప్రాముఖ్యమైన పశువుల పాక మరియు శాంటాక్లాస్, స్నోమ్యాన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా చిన్నారులు ఏసుక్రీస్తు జననం యొక్క ప్రత్యేకతను తెలియజేస్తూ చేసిన నాటికలు చూపరులను ఆకట్టుకున్నాయి. చిన్నారులు చేసిన నృత్యాలు చూడముచ్చటగా ఉన్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు అన్నారు. అనంతరం new generation school director N R K Prasad మాట్లాడుతూ, పాఠశాలలో అన్ని పండుగల యొక్క ప్రత్యేకతను తెలియజేస్తూ విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు దసరా, దీపావళి, సంక్రాంతి, క్రిస్మస్ వంటి పండుగలు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. యేసుక్రీస్తు జననం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, ప్రేమ, శాంతి, కరుణ వంటి మాటలు పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ బేబీ మేడం, వందన, పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
చూపించు కార్యాలు వింతైన కానుక. We wish you all a very, very happy Christmas to you all and advance happy New Year. This is the last week of this year.
శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జన్మించిన శ్రీ యేసుని నీడలో.
దైవసుతునిగా ఉదయించెను. ఇది ఆశ్చర్యమే, ఇది ఆనందమే, అద్భుతమే. Happy, happy Christmas. ఇది ఆనందమే, merry, merry Christmas. ప్రభువుల ప్రభువు అటువలే సమాధానము. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే. Happy, happy Christmas.
Students, teachers, parents అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ప్రతి సంవత్సరం జరిగే పండుగల్లో భాగంగా క్రిస్మస్ క్రైస్తవులకు ముఖ్య పండుగ.
క్రైస్తవులే కాదు, ఈరోజు యావత్ ప్రపంచం అంతా కూడా విద్యాలయాల్లో, హాస్పిటల్లో, సచివాలయాల్లో, ఈవెన్ ప్రతి ఒక్క చోట కూడా ఈ క్రీస్తు జననం గురించి ముందుగా, ఈ పండుగకు ముందుగా సెమీ క్రిస్మస్ కార్యక్రమాలు ప్రతి ఒక్కరు ఒక వారి వారి ప్రాంతాల్లో చేస్తూ ఉంటారు. మనకు తెలుసు, క్రిస్మస్ వచ్చిందంటే శాంటాక్లాస్ కనిపిస్తారు, క్రిస్మస్ వచ్చిందంటే ఏంజల్స్, క్రిస్మస్ అనగానే ఆ తోరణాలు, లైటింగ్స్, స్టారు, ఆ ఇంటి మీద స్టారు చాలా ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ పండుగను, క్రిస్మస్ పండుగను ఒక ఏలూరే కాదు, ప్రపంచం అంతా కూడా వాటికన్ సిటీ కూడా జరుపుకుంటూ ఉంటారు. సో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో చర్చిల్లో కూడా ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా అలా కన్నుల పండుగలాగా కనిపిస్తుంది. ఎందుకు విద్యాలయాల్లో ఇలా చేయాల్సి వస్తుంది అంటే మన సంస్కృతి సాంప్రదాయాలను మనం కాపాడుకోవాలి కనుక భావితరాలకి మనం ముందు భవిష్యత్తులో మనం చేసే ప్రతి కార్యక్రమం వారికి తెలియాలనే ఉద్దేశంతో ఈ పండుగలను ముందుగా కళాశాలలో అలాగే పాఠశాలలో మనం జరుపుకుంటున్నాం. టీచర్లు ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని చాలా డెకరేటివ్ గా చేసి విద్యార్థులందరూ కూడా తర్ఫీదు ఇచ్చారు. అందరికీ కూడా క్రిస్మస్ ముందు శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈ క్రిస్మస్ అంటే మనం గిఫ్ట్లు ఇచ్చుకోవాలి. క్రీస్తు మన కోసం ఆయన ఇచ్చిన ప్రాణానికి గుర్తుగా, మనల్ని ప్రేమించిన దానికి గుర్తుగా మనం కూడా క్రీస్తుకి ఏదో ఒకటి ఇవ్వాలి. అంటే మన మంచి మనసును మంచి మనసును ప్రతి ఒక్కరికి పంచాలి. లవ్ ఈచ్ అదర్. మనం మనం ఎలా ప్రేమించుకుంటున్నామో మనం ఎదుటి వారిని కూడా ప్రేమించాలి. మనం ఎలా మనం ప్రేమించుకుంటున్నామో ఎదుటి వారిని కూడా మనం అలా ప్రేమించాలి. అది క్రీస్తు యొక్క సందేశం, ప్రేమ సందేశం. ఈ సందేశాన్ని అందరికీ తెలియచేయండి. నేను ఇప్పుడు చెప్తున్నాను, అది మీరు తిరిగి మళ్ళీ చెప్పండి. Love each other, love each other, love each other. మనం ఎలా ప్రేమించుకుంటున్నామో మనం ఎదుటి వారిని కూడా అలాగే ప్రేమించాలి. అంటే ఒక మంచి బట్టలు వేసుకుంటున్నామంటే ఎదుటి వారు కూడా మంచి బట్టలు వేసుకోవాలని కోరుకోవాలి. మనం ఏదైతే తింటున్నామో అది ఎదుటి వారు కూడా తినాలి అని కోరుకోవాలి. మనం ఎలా నివసిస్తున్నామో ఎదుటి వారు కూడా అలాగే నివసించాలని కోరుకోవాలి. అందుకే ఈ క్రిస్మస్ సమయంలో శాంటాక్లాస్ రూపంలో ఈచ్ పుచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా శాంటా క్లాస్ ఇవ్వడం చేశాడు. కనుక ఎంతమంది మనం ఇస్తున్నాం, తీసుకోవడం అనేది ముఖ్యం కాదు, ఇవ్వడం అనేది కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. మనం ఇచ్చేవారిగా ఉండాలి, పుచ్చుకునే వారిగా ఎప్పుడూ ఉండకూడదు. పుచ్చుకునే వారిగా ఉంటే మరి లేకపోతే ఇచ్చేవారు ఎక్కడి నుంచి వస్తారని అనుకోవచ్చు. అంటే ఎప్పుడు కూడా ఇస్తూ ఉండాలి, పుచ్చుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా మన ప్రేమను మన దేశంలో మనం మనం పంచితే తిరిగి మళ్ళీ ఆ ప్రేమ మన దగ్గరికి చేరుతుంది. ఇది యేసుక్రీస్తు యొక్క సందేశం. కనుక గౌరవ తల్లిదండ్రులందరూ కూడా విద్య మీ యొక్క పిల్లలని ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, వారు మనం మీకు అనుకూలంగా మీరు చెప్పినట్టు ఉంటున్నారా లేదా, అలాగే ఎదుటి వారిని ప్రేమిస్తున్నారా లేదా అనేది గమనించాలి. సో ఈ విధంగా మనం పిల్లల్ని మనం పెంచినట్లయితే భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఒక ముందు స్థానంలోనే ఉంటారు. ఓకే, అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు.
Where is encouragement?
Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. The bells on bobtail ring, they make our spirits bright. What it is to ride and sing a sleighing song tonight.
Claps.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride.
Parents, please don't.
Jingle bells, jingle bells, jingle all the way. Miss Fanny Bright was seated by my side. The horse was lean and lank, misfortune seemed his lot. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
Where is encouragement? Encourage.
యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నను గణి.
Encouragement. Yes.
యేసనది
Enjoy the song. So you have to appreciate our school teachers. They did so much hard work, right? Yeah. Give them a big hand.
లోకానికి సంబరం. గతిలేని మన కొరకు స్థితి విడిచిపెట్టాడు, ఆహా ఎంతటి భాగ్యము. రాజు గతిలేని మన కొరకు స్థితి విడిచిపెట్టాడు, ఆహా ఎంతటి భాగ్యము.
బెత్లెహేములో నజరేతు ఊరిలో, బెత్లెహేములో నజరేతు ఊరిలో వాక్యమే శరీరధారి అయి వచ్చిన రాజును చూద్దాము రండి, యేసును చూడగరండి. రాజును చూద్దాము రండి, పాడి సంతోషించి చూచిన యేసును ఇలలో ప్రకటించెను, చూచిన యేసును ఇలలో ప్రకటించెను. రక్షకుడు మన కొరకు పుట్టినాడని, రక్షకుడు మన కొరకు పుట్టినాడని. బెత్లెహేములో నజరేతు ఊరిలో, బెత్లెహేములో నజరేతు ఊరిలో వాక్యమే శరీరధారి అయి వచ్చిన రాజును చూద్దాము రండి.
యూదుల రాజు జన్మించే నేడు, ఈ జగమంతా సంబరమే చూడు. మరియా గర్భమునందు నా ప్రియ యేసు జన్మించినాడు.
గంగా మాస్టర్ చెప్పండి. గంగా ప్రసాద్ మాస్టర్ ఎక్కడున్నారు? ఓకే, కమ్ కమ్ రా.
Prasad master అంటే ఒక్కసారి పిల్లలందరికీ ఎంత ఆనందంగా ఉంది.
భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఆలోచిస్తున్నావు? పెళ్లి కాకుండా గర్భవతైన మరియ గురించా? ఇందులో ఆలోచించడానికి ఏముంది?
ఆ మరియను విడిచిపెట్టే.
యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది, అది పరిశుద్ధాత్మ వలన కలిగినది. నడవలేక సుడివడి
మరియా,
నిండు చూడాలు మరియమ్మ తల్లి, నడవలేక సుడివడి
అయ్యా, నా భార్య నిండు చూడాలయ్యా, కొంత అల్లాడిపోతుందయ్యా, కొంచెం స్థలం ఉంటే ఇవ్వండి అయ్యా. అయ్యా, మీకు
నీకు స్థలమే దొరకలేదయ్యా,
అమ్మా, మీరన్నా చెప్పండి అమ్మా.
ఎంత దీనాతి దీనమో
మరి
అయ్యా ఇట్రా.
యేసయ్యా,
అయ్యా,
పశువుల పాక ఉంది, మీకు ఇష్టమైతే అందులో ఉండొచ్చు.
పసుపు బాగా మరియా, లే లే మరి, జాగ్రత్త.
ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా.
Jesus was born.
అయ్యలారా, భయపడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేస్తున్నాను.
Angel.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
వెలిసింది గగనాన యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన వింతైన తారక. వెలిసింది గగనాన యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన.
హేరోదు మహారాజు.
రాజా, ఎవరో తూర్పు జ్ఞానులంట మీ దర్శనార్థం వచ్చున్నారు. మీరు ఆజ్ఞాపించు, వాళ్ళు ప్రవేశ.
ఒక నక్షత్రమును చూచి దాని వెంబడించి వచ్చితిమి.
యూదులకు రాజు పుట్టాడా? ఈ యూదయ సామ్రాజ్యమునకు నేను రాజుగా ఉండగా మరొక రాజు జన్మించుడయా? అసంభవం.
ఏంట్రా కేక్ కటింగ్?
Happy Christmas! We wish you. We wish you. We wish you all a very, very happy Christmas to you all. And advance Happy New Year. This is the last week of this year. So you have to thanks give everything to Lord of the Lord, King of the Kings.
శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జనించిన శ్రీయేసుని నీడలో, జనించిన శ్రీయేసుని నీడలో, చివుకు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం.
సందడి బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడి ఆయెను. ఊరవాడ సంబరాలు చేసెను, పల్లె పల్లె కాంతులతో మెరిసెను. ఊరవాడ సంబరాలు చేసెను, పల్లె పల్లె కాంతులతో మెరిసెను. వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండుగ చేద్దాం, ఇక సందడి చేద్దాం.
క్రీస్తు జన్మదినం క్రిస్మస్ పుణ్యదినం, క్రిస్మస్ మనకు పర్వదినం, క్రిస్మస్ లోకానికి శుభదినం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ క్రిస్మస్ క్రీస్తు జన్మదినం, క్రిస్మస్ మేరీ పుణ్యదినం, క్రిస్మస్ మనకు పర్వదినం, క్రిస్మస్ లోకానికి శుభదినం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.